అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ చాలా ఓల్డ్ది. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉండదు. ఈ రెసిపీ పూర్తిగా అమ్మమ్మల కాలం నాటిదని చెప్పచ్చు. మనం మాత్రం ఈ మధ్య బలం కోసం చిక్కీలు, బాదం, కాజు తింటున్నాం, కానీ కానీ వాళ్ళ ఏజ్లో బలం కోసం ఈ ఉండల్ని ఎక్కువగా ప్రిఫర్ చేసేవారంట. ప్రాసెస్ మాత్రం కొంచెం చలిమిడి చేసినట్లే ఉంటుంది. మొత్తం మా అమ్మమ్మ చేస్తూ ఉన్నారు. మనం ఎంత చక్కగా చేసినా కూడా మన అమ్మమ్మలు చేసినంతగా పర్ఫెక్ట్గా అయితే చేయలేము. అందుకని నేనైతే మా అమ్మమ్మ దగ్గర చేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ కప్పు కొలతల్లోనూ కేజీ కొలతల్లోనూ చెప్తాను. ఈ రెసిపీ కోసం సద్దలు అయితే ఒకటిన్నర కిలో తీసుకోవాలి. అలానే బియ్యం ఒక కిలో తీసుకోండి. ఒకవేళ మీరు పావులతో కొలుచుకోవాలి అనుకుంటే మూడున్నర గ్లాసుల వరకు, అంటే మూడున్నర పావుల నుంచి నాలుగు పావుల వరకు సద్దలు తీసుకోండి. అలానే దాంట్లో సగం బియ్యం తీసుకోండి, లేదా మూడు పావులు వేసుకున్నా కూడా సరిపోతాయి. ఇవన్నీ అయితే ఒక ప్యాన్లో వేసేసుకొని మంచి సువాసన వచ్చి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇంకా దీంట్లోకైతే రెండు పావుల వరకు పల్లీలను తీసుకొని వేపుకోండి. మరీ పల్లీలు ఎక్కువగా వేపనవసరం లేదు, జస్ట్ లైట్గా వేపితే సరిపోతుంది. మేమైతే పిండిని కాస్త ఎక్కువగానే పట్టించుకుంటాము, ఎందుకంటే మళ్ళీ పాకం పట్టినప్పుడు పిండి ఏమైనా తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ పిండి ఎక్కువైనా కూడా మనం చపాతీలు అలా చేసుకోవచ్చు, లేదా గంజి కాచుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా పల్లీలు వేపేసినాక ఒక పావు కిలో వరకు నువ్వులను తీసుకోండి. నల్లవైనా తీసుకోవచ్చు, లేక తెల్ల నువ్వులనైనా తీసుకోవచ్చు. అదే పావుల్లో అయితే గాన మనకు ఒక ముప్పావు కప్పు నుంచి ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు తీసుకోవాలి. ఇంకా పాకం పట్టుకోవడానికి అయితే ఒక బౌల్లో ఒక పావు వరకు నీళ్లను వేసి ఒకటి ముప్పావు కేజీ వరకు బెల్లం తీసుకోండి. బెల్లం చిన్న చిన్న ఉండల్లాగా చేసి అయితే వేసుకోవాలి. నీళ్లు మాత్రం చూసుకొని వేసుకోండి. ఒకవేళ నీళ్లు కనుక తక్కువగా వేసుకున్నారు అంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది, బెల్లం సరిగ్గా కరగదు. ఒకవేళ నీళ్ళు ఎక్కువగా వేసారంటే బెల్లం ఎక్కువగా ఉడికి మరీ చేదొచ్చినట్టు అనిపిస్తుంది. పాకం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో యాలకుల పొడి వేసి కలుపుకొని ఇలా పాకం పట్టేసుకోండి. ఇంకా పాకం ఎలా పట్టుకోవాలంటే మనం అరిసెలకి పాకం పట్టుకుంటాం కదా, అరిసెలకి కొంచెం మృదువుగా ఉండే ఉండ తీసుకుంటాము, కానీ దీనికి మాత్రం కొంచెం గట్టిగా ఉండ రావాలి. అందాక మాత్రం ఉడికించుకోవాలి. ఈ ఉండలు సుమారుగా ఈ ఉండలు సుమారుగా నెల పైనే స్టోరేజ్ ఉంటాయి కాబట్టి గట్టి ఉండలాగానే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒక రెండు వారాల వరకు ఉండాలి అనుకుంటే అరిసెలకు మనం ఎలా అయితే పాకం పట్టుకుంటామో ఇంకా కొంచెం ఎక్కువగా పట్టేసుకొని దింపేసుకోండి. పాకం రాగానే దింపేసుకున్నాక ఇందులో పల్లీలు అలానే నెయ్యి నువ్వులు వేసేసుకొని కలిపేసుకున్నాక ఈ పిండిని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పిండిని మేమైతే జల్లించలేదు, మిల్లుకి ఇచ్చేసామన్నమాట. కాబట్టి కొంచెం స్మూత్గానే ఉంటుంది. మీకు నచ్చితే జల్లించుకొని వేసుకోవచ్చు. పిండి వేసుకొని తిప్పుకుంటూ ఉన్నప్పుడు అయితే చూసుకోవాలి, మనం అరిసెలు చేసుకుంటాం కదా, అంత గట్టిగా అయితే పిండి ఉండకూడదు, కాస్త లూజ్గానే ఉండాలి. అప్పుడు ఇది చల్లారే కొద్దీ గట్టిగా అయిపోతూ ఉంటుంది, కాబట్టి కొంచెం లూజ్గానే చేసుకోండి. మేము ఈ రెసిపీని అయితే ఎక్కువగా సున్నుండలని లేకపోతే చలిమిడి అని పిలుస్తాము. ఇంకా మరికొంతమంది అయితే చలిమిడి ఉండలని కూడా పిలుస్తారు. ఈ ఉండలకైతే మనం పల్లీలు ఎన్ని ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటాయి. ఈ రెసిపీ ఫాస్ట్గానే చేసుకోవచ్చు, కానీ ఉండలు చేయడం మాత్రం చాలా పెద్ద ప్రాసెస్. అలానే ఉండలు చేయడం మాత్రం ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ ఏమో అని అనుకోవచ్చు, అస్సలు పట్టదు, చాలా తొందరగానే అయిపోతుంది. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఉండలు చేసేటప్పుడు మాత్రం చాలా తొందరగా చేసేసుకోవాలి. అంటే ఆ పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే మనం చేతికి నీళ్లు కానీ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఉండలు చేసేసుకోవాలి. లేట్ చేశారంటే మాత్రం చలిమిడి అంతా కూడా పాన్కి అతుక్కుపోతుంది. ఉండలు చేయడానికి మాత్రం కంపల్సరీ ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉంటేనే ఉండలు చేసుకోవాలి, ఒకరి నుంచి అయితే అస్సలు అవ్వదు. ఒకవేళ ఈ ఉండలు చేయడం మీరు ఏ మాత్రం లేట్ చేసినా మొత్తం పాన్కి అతుక్కుపోతుందని చెప్పాను కదా, ఇంకా తర్వాత కత్తితో పగలగొట్టినా కూడా రాదు. చలిమిడి పాన్ నుంచి తీయడానికి చాలా కష్టపడాల్సే ఉంటుంది. ఇప్పుడు మా అమ్మమ్మ తీస్తున్నారు చూడండి, ఒక సైడ్ అంత అతుకుపోయింది, అంత గట్టిగా ఉంది. ఈ ఉండలు చేసేటప్పుడు మాత్రం కొంచెం చేతులు అయితే కాలుతాయండి. ఒక వైపునైతే మనం చల్లనీళ్ళల్లో అద్దుకుంటూ ఇవి ఉండలు అయితే చేసుకోవాలి. మేమైతే పిండిని అంతా ఒకేసారి పాకం పట్టకుండా కొద్ది కొద్దిగా పాకం పట్టుకుంటూ చేసుకుంటున్నాము. అలానే బెల్లం అయితే కప్పు కొలతల్లో చెప్పలేదు కదా, మనం సద్దపిండి అంటే ఈ పిండి మిల్లు ఆడించుకున్నాం కదా, ఆ సద్దలు ఇవన్నీ ఎన్ని పావులు అయితే తీసుకున్నామో దానికి ఒక అర పావు నుంచి పావు వరకు బెల్లం ఎక్కువే తీసుకోండి, అప్పుడు స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. రెసిపీ ట్రై చేశాక ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.